అసహ్యంగా ఉందా? ఎన్నిసార్లు రోడ్డు మీద ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఇక్కడ యూరిన్ పోయకండి అన్న బోర్డు మీదే పోసుంటావు. అది నీ అవసరం, ఇది కూడా నీకు అవసరమే.
You bitch.
Bitch అంటే ఆడకుక్క, అదే కదా. I'm okay with it. ఆ కుక్కని అమ్ముకు బతికే నిన్ను ఎలా పిలవచ్చు? యా, ఓ సారీ సారీ, నువ్వు చేసే పనికి ఆ పేరు సరిపోదే. ఎస్, పింప్. నొప్ప నొప్పిగానే ఉంటుంది. అసలు నొప్పంటే ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నువ్వింతవరకు వ్యాపారం చేస్తూ అనుభవించిన సెక్స్ అది ఇంకా నీకు లేదు. మగాడిని అన్న పొగరుతో నువ్వింకా ఏ ఆడదాన్ని ముందు నిలబడలేవు. ఇదిగో యాంటీబయోటిక్, సెప్టిక్ కాకుండా ఉండడానికి. షుగర్ ఏం లేదు కదా. కోపం జీవితంలో మొదటిసారి ఏది మన చేతిలో లేకుండా పోతుంటే కోపం వస్తుంది.
నన్ను చిత్రహింసలు పెట్టి చంపాలి అంతే కదా?
చచ, నువ్వు ప్రాణాలతో ఉండాలి. నీలాంటి వాళ్ళు అంత ప్రశాంతంగా చచ్చిపోతే ఎలా? నిన్ను చంపాలని అనుకుంటే ఈ కత్తితో కత్తితో కత్తిరించేదాన్ని కాదు, పొడిచి పారేసేదాన్ని. అరవకు, కుట్లు కదిలితే చాలా ప్రాబ్లం. ఒక మగాడు ఈ నొప్పిని కూడా భరించలేడు. ఓ అదే కత్తిరించేశాను కదా.
నువ్వు కత్తిరించిన ఆరంగుళాలు లేదే మగతనం.
అరేరే, నిన్ను ఇంకా మగాడినని చెప్పుకుంటున్నావా? నేను జైల్లోంచి బయటకొచ్చాక నా జీవితం అర్థవంతంగా ఉండాలని తన ఆస్తిలో సగం నా పేరున రాసిచ్చారు చూడు విశ్వనాథన్ గారు. ఆయన మగాడంటే. నువ్వు ఎవరో తెలియకపోయినా ఒక ఆడదానికి న్యాయం జరగాలన్న ఆశయంతో నాకండగా ఉన్నారే రామస్వామి గారు, ఆయన మగాడంటే. ఇంతెందుకు, శాలిని చూసుకోవడానికి నేనున్నాను, మీరు దిగులు పడకండి అని ధైర్యం చెప్పాడే దీపక్, అతను మగాడంటే.
వరుణ్ కార్తికేయ, భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ముందు పురుషుడిని సృష్టించాడు. తర్వాత సృష్టించిన స్త్రీని గౌరవించి ప్రేమతో కాపాడే ఆ వర్గానికే మగాడని పేరు పెట్టాడు.
ఏ, నువ్వే పేరన్నా పెట్టుకోవే, నీ బెదిరింపులకి నేను భయపడను. నీలాంటి చాలామంది అమ్మాయిలతో వ్యాపారం చేసి బాగా సంపాదిస్తాను.
సిగ్గులేదు?
దీనికి సిగ్గెందుకే? ఈ బిజినెస్ చేసే కదా నేను ఈ స్టేజ్కి వచ్చింది.
ఏ స్టేజ్కి వరుణ్ కార్తికేయ?
ఏయ్, నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చిన నిన్ను బతకనివ్వని.
అవునా? అన్నీ చేసి నువ్వు మాత్రం ప్రాణాలతో ఉన్నావు? ఓ, చెప్పడం మర్చిపోయా, ప్రకాష్ నీ విఐపి కస్టమర్. వాడిని ఏం చేయాలనుకున్నా?
ఆ ఎదవని చంపేయాలి.
వాడిని చంపేశా. వాడు చేసింది నాకు పిచ్చి కుక్క కరవడం లాంటిది. ఆ కుక్కని కొట్టి చంపేశా. నీతో కంపేర్ చేస్తే ఆ ప్రకాష్కి పడిన శిక్ష తక్కువే. నేనెందుకు ఇలా మారానో, నాకెలా ఎంత ధైర్యం వచ్చింది ఆలోచించూడు. ఎన్ని కబుర్లు చెప్పావు, ఎన్ని రకాలుగా మోసం చేశావు. నా భుజం మీద తల పెట్టుకో, నా ఒళ్ళో పడుకో. అయ్యో, నువ్వు ప్రాణాలతో ఉండాలిరా. అవస్థలు పడు, అవమానాలు పడు, మెల్లమెల్లగా చావాలరా నువ్వు. నీ ముందున్న మాలినిని నువ్వే తయారు చేశావు. నువ్వు నన్ను జైలుకి పంపించకుండా ఉండవలసింది. అక్కడ నేను చూసిన ఒక్కొక్కరి జీవితము నాలో దాగి ఉన్న ధైర్యాన్ని బయటకు తీసింది. న్యాయం కోసం, నీతి కోసం మీ మీద కేసు వేస్తే జిల్లా court, high court, supreme court అని ప్రతి మెట్టు ఎక్కి మీకు కూడా న్యాయం చేయమని అడుగుతారు. మీకోసం కూడా చట్టం ఉంది. శిక్ష పడకుండా వాదించి బయటకు తీసుకురావడానికి కూడా మనుషులున్నారు. మానవ హక్కుల పేరుతో మానవత్వమే లేని మీ మీద జాలి చూపించాలని అడిగేవాళ్ళు ఉన్నారు. వెంట పడి పడి తరమడం, గుంపులు గుంపులుగా వచ్చి రేప్ చేయడం, ఇవన్నీ మనుషులు చేసేవట్రా. దెబ్బతిన్న నాకే కదా నొప్పి తెలుస్తుంది. నన్ను అడిగితే నీలాంటి వాళ్ళకి మరణం శిక్ష కాదు. మరి ఆలోచించి చూసా, ఒక ఫ్రెండ్లా, నీ లవ్వర్లా, నేను కన్న తల్లిలా కూడా ఆలోచించి చూసా. ఇది మాత్రమే నీకు వెంటనే అర్థమయ్యే శిక్ష అనిపించింది.
నా కోపాన్ని చూపించా. ఇప్పుడే నర్స్ అయినందుకు నేను గర్వపడుతున్నాను. Not anymore. నేను కత్తిరించింది నీ గోళ్ళనో జుట్టునో కాదు. తిరిగి పెరుగుతుంది, పొగరుగా తిరగొచ్చు అనుకోకు. ఒక మచ్చని వదిలి వెళ్తున్నా, మారు. మగాడ్లా కాకపోయినా మనుషులా మారొచ్చు. It's a better option.
కళ్ళు చూడు, అంతా జానకిలాగే ఉంది.
లేదు లేదు, అంతా వాళ్ళ నాన్నలాగే ఉంది.
వాళ్ళ నాన్న నువ్వు చూసావా?
ఇవ్వక ఎత్తుకుంటాను.
ఆగు, పాపను అడుగుదాం. పాప, ఎవరి దగ్గరికి వెళ్తావమ్మా? జీవిత ఖైదీ దగ్గరికి వెళ్తావా? ఉరి దగ్గరికి వెళ్తావా? మూడు సంవత్సరాలు వెళ్తావా?
నోరుమయ్యి, పసిబిడ్డ దగ్గర మాట్లాడే మాటలా ఇవి?
ఎవరు?
కృష్ణవేణి.
సూసైడా లేకపోతే?
ఏమో, ఎవరికి తెలుసు.
అక్క, అక్క, మీకు విషయం తెలుసా?
ఏంటి?
ఆ కృష్ణవేణి లేదు?
లేదు, తెలుసు.
ఎలా అక్క? ఇంత పకడ్బందీగా కాపలా ఉన్న జైల్లో ఇలా ఎలా జరిగింది? సూసైడ్ అంటావా లేదా మర్డరా?
అవును.
ఏం చెప్తున్నావు అక్క?
మర్డరే అని చెప్తున్నా.
మీకెలా తెలుసు?
నిన్న రాత్రి నువ్వు నిద్రపోయాక.
ప్రకాష్ వాడు పంపించిన కుక్క. ఆడవాళ్ల జైల్లోకి మగాడు వచ్చాడంటే ఇది అందరికీ తెలిసే జరిగింది.
ఏమంటున్నారు?
మనమంతా జైల్లోకి వచ్చినప్పుడు కానిస్టేబుల్ చేతికి గ్లౌస్ వేసుకుని ఎలా చెక్ చేసింది, ఈ కుక్కకి మాత్రం ఏ చెక్కింగ్ చేయలేదంటావా? బాగా డీప్గా తవ్వుకుంటూ పోతే అందరూ ఇరుక్కుంటారు. అందుకే చడీ చప్పుడు లేకుండా ఫైల్ క్లోజ్ చేస్తారు. ఇలాంటివన్నీ ఇక్కడ మామూలే. నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
దేశ రాజధాని అయిన కొత్త ఢిల్లీలో ఐదు సంవత్సరాల చిన్నారి పాశవికమైన అత్యాచారానికి గురైన సంఘటన అందరినీ కలిచివేసింది. ఇరవై ఐదేళ్ల మనోజ్ కుమార్, అతని స్నేహితుడు కలిసి ఆ చిన్నారిని కిడ్నాప్ చేసి రెండు రోజుల పాటు మంచినీళ్లు, ఆహారం ఇవ్వకుండా ఒక గదిలో నిర్బంధించి పలుమార్లు అత్యాచారం చేశారు. ఇటీవల వివాహమైన మనోజ్ కుమార్ భార్య పురిటి కోసం పుట్టింటికి వెళ్లిన సమయంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. బాధితురాలైన బాలికను ఎయిమ్స్ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. అధిక రక్తస్రావం జరగడంతో ఇన్ఫెక్షన్ సోకింది. శస్త్రచికిత్స చేసి చిన్నారి మర్మావయం నుంచి మూడు కొవ్వొత్తులను, ఒక నూనె సీసాను వెలికితీసినట్లు వైద్యులు తెలిపారు. పాప పరిస్థితి చూస్తే శస్త్రచికిత్స చేస్తున్న తమకు కన్నీరు ఆగలేదని వైద్యులు ఉద్వేగభరితంగా తమ విచారాన్ని, తీవ్రమైన దిగ్భ్రాంతిని వెలిబుచ్చారు. దారుణమైన పైశాచికత్వానికి గురైన ఈ పాప ప్రస్తుతం మృత్యువుతో పోరాడుతోందని ఆసుపత్రి వర్గాలు పేర్కొన్నాయి.
జో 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 మాలిని, నువ్వు ఇంకా పడుకోలేదా? ఏంటి ఆలోచిస్తున్నావు?
నేను బయటకు వెళ్ళాలి,
వెళ్ళి
చంపాలి.
ఐదు సంవత్సరాల పసిబిడ్డను రేప్ చేస్తున్నారు. డెబ్బై ఏళ్ల ముసలమ్మాయిని రేప్ చేస్తున్నారు. ఇవన్నీ వింటుంటే నా బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. ఏదో జరిగింది మర్చిపోదామని సర్ది చెప్పుకోలేకపోతున్నా. కళ్ళు మూసుకొని నిద్రపోలేకపోతున్నా. నేను వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి, వీళ్ళని వదలకూడదు. నా వల్ల కాదనుకుంటున్నారా?
నీ వల్ల కాదని నేననుకుంటానా? ప్రతి ఆడదానిలో ఒక పులి ఉంటుంది. ఆ పులి నిద్ర లేచిందంటే వీళ్ళెవరూ ఏమీ చేయలేరు. చంపేసినప్పుడు, వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి. అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం. కాకపోతే నువ్వు బయటికి వెళ్ళాక చాలా జాగ్రత్తగా ఉండాలి. వరుణ్, ప్రకాష్ వీళ్ళని చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ముందు నా లాయర్ని రప్పిస్తాను. నిన్ను బయటికి పంపే ఏర్పాట్లు చేస్తాను.
కోర్టులో నేను చెప్పినట్టు చెప్తే చాలు. ఇంతకుముందు ఏ తప్పు చేసి మీరు జైలుకి వెళ్ళలేదు. No past conviction, అందువల్ల ఈజీ. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి పని జరగలేదు అనుకుంటే డబ్బులిచ్చి మ్యాటర్ క్లోజ్ చేయొచ్చు.
ఆల్ the best అమ్మా.
Thank you.
ఏయ్ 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 ఏం చేస్తావయ్యా? ఏయ్ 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 సాక్స్ ఎందుకు ఇప్పుతున్నావయ్యా? ఏయ్ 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 సాక్స్ ఎందుకు ఇప్పుతున్నావయ్యా? వదిలేవయ్యా, వదిలేవయ్యా, వదిలేవయ్యా నన్ను ప్లీజ్. అయ్యో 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 అబ్బో. నో.
సబాష్, కట్టేసింది. ప్రకాష్, టెన్షన్ పడకు, టైం వేస్ట్ చేయకు, లివ్ it.
You, you bloody bitch!
ఏం లేదు, మరీ భయపడితే బీపీ ఎక్కువ అవుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది, చావు త్వరగా వచ్చేస్తుంది.
Oh! No, no, <laughs> I'm fine. <laughs>
చంపేసినప్పుడు, వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి. అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం.
మ్మ్.
Damn it!
The number you have dialed is currently busy.
Sir, signature here. Thank you sir.
Hmm.
The number you have dialed is
Damn it! Sir, ఒక ముఖ్యమైన విషయం. ఇందాకే మాలినిలాగా, నో నో మాలినినే చూశాను. What's happening? ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా?
Sir,
What?
may I?
Come in. What now?
Six థర్టీకి మూడు ఆడిషన్స్ ఉన్నాయి sir. Just reminding you.
Not today. Cancel them.
లేదు సార్, వెన్స్డే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలి. ఇవాళ ఆడిషన్ చేస్తేనే వీలవుతుంది.
Okay.
Sir, are you all right? Shall I send you a coffee?
No! Please go. We done with the shoot. In three four days I'll get back.
Okay,
Make it fast and wrap it up. We're done. Okay, I'll call you. Bye.
bye. No no no, it's not possible. He's quite busy now.
ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు తప్పకుండా నాకు కాల్ చేయమని చెప్పండి. I just leave my card with you and go.
Malini?
Okay, all right.
Please ask him to call me.
Yes sir.
Sir.
Prarthana, one minute. రమ్మని చెప్పండి నా ఇంటికి nine o'clock.
Okay sir.
Hello, ఈ రాత్రికే. Prarthana,
Yeah,
come come in, sit. Would you like to have a glass of wine, Prarthana?
why not?
Hmm, come over. Sit. Um, So, red wine?
Okay,
Here you go.
thank you.
Cheers. Mm. So, your Prarthana, yeah?
Yeah.
<laughs> Nice. రాత్రిపూట సన్ గ్లాసెస్ పెట్టుకున్నారు, మీకేమన్నా కళ్ళకలక?
Welcome back Narsamma. Malini గారు స్వాగతం. ఒక నల్ల కళ్ళద్దాలు, ఎర్ర స్కార్ఫ్ కట్టుకోగానే నువ్వెవరో గుర్తుపట్టలేను అనుకున్నావా? ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదానివి నువ్వు. నన్ను నిన్నొక వంద సార్లు కౌగిలించుకొని ఉంటానా? గాలి కూడా దూరనంత గట్టిగా నీ ఒంట్లో ప్రతి అవయవం నన్ను అతుక్కుపోయేలా కౌగిలించుకున్నా కదే. Open your damn mouth and tell me. ఏంటే కొత్తగా ఒక బిఎండబ్ల్యూ కార్లో ఒక ముసలోడి పక్కన చూశాను.
రామస్వామి గారు, నేను ఆయనకి స్పెషల్ నర్స్ని.
మరి ఇదేంటి ప్రార్థన, పార్ట్ టైం జాబా?
నా పేరు చెప్తే నన్ను మీట్ అవ్వవు అని నా ఫ్రెండ్ కార్డ్ యూజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకుందామని వచ్చాను.
అదా నీ ప్లాన్? అపాయింట్మెంట్ దొరికింది, నన్ను చూసావు, ఇంకేంటిప్పుడు?
నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నా వరుణ్.
ఇది మాలిని అంటే.
నేను చూడకుండా నా వల్ల కావట్లేదు Varun. I love you.
Good morning.
Good afternoon Varun.
ఇంత టైం అయిపోయిందా? సివియర్ హ్యాంగ్ ఓవర్, ఏం గుర్తులేదు.
Hangover కాదు, మత్తు.
మత్త మత్తెక్కించావా?
మత్తు ఎక్కాలనే మత్తెక్కించా.
ఆహా, అండ్ వాట్స్ that?
నిన్న నువ్వు తాగిన చివరి విస్కీలో మత్తు మందు కలిపాను. నా మొహం చూసింది చాలు, నీ కాలు చేయి చూడు.
కదలకు. నీకు సర్జరీ చేశా, రెండు లేయర్లు కుట్లు వేశా. ఇంకా సేపట్లో అనస్థీషియా ఎఫెక్ట్ తగ్గుతుంది. తర్వాత థెరపీగా ఫీల్ అవుతావు. నొప్పి కూడా బాగా తెలుస్తుంది.
ఏం చేసావి?
ఏం లేదు, నువ్వు భయపడుతున్నట్టుగా ఏం లేదు. నిన్ను సెడేట్ చేసి నువ్వు మత్తులో ఉన్నప్పుడు నీ పురుషాంగాన్ని కట్ చేసి తీసేశా. మెడికల్ టర్మ్స్లో దీన్ని పినెక్టమీ అంటారు. యూరిన్ పోసుకోవడానికి ఒక ట్యూబ్ పెట్టా. So nothing to worry.